నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. పూల మొక్కలలో, పండ్ల మొక్కలలో వచ్చే అన్ని రకాల చీడ పీడలను ఒక్క ఈ పసుపుతో పూర్తిగా దూరం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మొక్కలలోకి వచ్చేసరికి చీమలు, రకరకాల కీటకాలు, తెలుపు, నలుపు, ఎన్నో రకాల దోమలు, పసుపచ్చ దోమలు, ఇవన్నీ కూడా మన పూల మొక్కలకు అన్నిటికీ ఎక్కువ హాని కలిగించడం జరుగుతాయి. జస్ట్ పసుపు ఇంట్లో ప్రతి అందరికీ అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఈ పసుపుని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఎడ్జెస్కి వేసేయండి. మొక్క యొక్క మొదలు భాగం కాకుండా, అంటే వేరు భాగం ఉంటుంది కదా, కాండం భాగం, అక్కడ కాకుండా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని వేసుకున్నట్లయితే మట్టి భాగంలో ఎటువంటి కీటకాలు జాయిన్ అవ్వకుండా ఉండడం జరుగుతాయి. అదేవిధంగా దీన్ని వాటర్ రూపంలో కూడా ఇవ్వచ్చు. డీటెయిల్డ్ వీడియో ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్.